కాదు ప్రశాంత్, ఆహ్, బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చాక ఎలా ఉంది ఇప్పుడు?
ఆనా ఆనా
రెండు సంవత్సరాలు అవుతుందా?
ఆ, రెండు చిల్లర.
రెండు సంవత్సరాలు అవుతుందా?
ఆ.
ఎలా ఉంది మొత్తం నీ లైఫ్?
మంచిగా ఉందన్న.
మంచిగా ఉందా?
ఆ.
హ్యాపీ ఉందా?
ఆ, ఇక మన పని మనం చేసుకుంటా, పది మందికి మనం ఇచ్చిన మాట నిమ్మలంగా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటా, కొన్ని ఆ, చెప్పుకున్నాడు, కొన్ని చెప్పుకోకపోవడు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఆ, ఎందుకంటే అవతల వాళ్ళ పర్సనల్ లైఫ్ బాధ, చాలా బాధ ఉంది.
హ్మ్.
అవి కొంచెం మనం నెరవేర్చినందుకు మనకు సంతోషం అనిపిస్తుంది అన్న.
అంతేనా?
ఉమ్.
య- కాదు, బిగ్ బాస్ నుంచి వచ్చిన డబ్బు డబ్బులు ఏం చేసావు ప్రశాంత్? యాక్చువల్లీ ఎంతెంత కట్ అయ్యింది, ఎంతెంత నీకు వచ్చింది? అందరూ ఆ, ఆ, నేనేలే.
అయ్యో అందరు అంటుంటే ఏమో అనుకున్నా అన్న ఆల్రెడీ బిగ్ బాస్కి పోయిండు, అన్నకు తెలుసు.
ఆ,
ఏ దాని గురించి నేనేం అంటే నేను చెప్పుకుంటే డబ్బా కొట్టుకున్నట్టు అయితే.
అవును. ఆ, ఫస్ట్ నువ్వు చెప్పు, నేను అది రైట్ రాగా చెప్పేస్తా.
ఎగ్జాంపుల్ ఏంటంటే నేను చెప్పుకుంటే వేరే అన్న. ఇప్పుడు ఆ, అంటే అన్న ఇప్పుడు నేను పోయినా ఆ బాధ ఏంది నాకు తెలుసు, నువ్వు పోయినావు నాకన్నా ముందుగాల నువ్వు పోయినావు, ఆ బాధ ఏంది నీకు తెలుసు.
ఆ, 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 అవును అవును అవును.
ఇప్పుడు అనేటోళ్ళు వంద అంటారు అన్న, వంద అనే వాళ్ళు వాళ్ళకి తెలియదు కదా, తెలియక అంటారు.
ఉమ్, ఉమ్,
తెలుసుకున్న తర్వాత ఏంటిది అని వాళ్ళే అనుకుంటారు కదా అన్న, నీకు తెలుసు కదా అన్న.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు మళ్ళా
అవును అవును అవును. యాక్చువల్లీ ఎంత మొత్తం కట్ అయ్యి మొత్తం thirty percent forty percent cut అయిపోయింది కదా?
ఉమ్.
Thirty percent forty percent gift tax కింద కట్ చేశారు. ఆ, కాదు కారుగా మరి ఫ్రీగా ఇచ్చారని చెప్పారు, ఫ్రీగా ఇచ్చారా?
ఏ లే అన్న, దాని దాని ఉమ్, ఉమ్.
ఫ్రీగా లేదా? దానికి కూడా డబ్బులు అయ్యాయా? కారు కూడా డబ్బులు కట్ అయ్యాయంట యాక్చువల్లీ.
అవునన్న, కరెక్టే.
మొత్తం డబ్బులు కట్ అయ్యాయి.
నెక్లెస్ తాళ్ళ కడే.
ఉమ్, ఉమ్.